సాద్ రజియల్లాహు అన్హు వారి జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రాణ అనుచరులైన సహాబాల జీవిత చరిత్రలను మేము మీకు తెలియపరుస్తున్నాము. మీరు ఈ వీడియోలను వినడమే కాకుండా ఇతరులకు షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. ఇకపోతే నవ యవ్వనంతో మిసమిసలాడుతున్న ఓ నూనూగు మీసాల యువకుడు కళ్ళు చించుకున్న కానరాని చీకటిలో అడ్డదిడ్డంగా నడుస్తున్నాడు. గమ్యం ఎరగని బాటసారిలా అతని హృదయం వెలుగు కోసం అన్వేషిస్తుంది. కానీ అతని చుట్టూ ఎటు చూసినా చీకటి తెరలే. అయినప్పటికీ ఆ యువకుడు నిరాశ తెరలను దరికి చేరనివ్వకుండా చీకటి తెరలను చించడానికి ప్రయత్నిస్తూ ముందుకు సాగుతున్నాడు. అంతలో హఠాత్తుగా పూర్ణచంద్రుడు కారు మబ్బుల్ని చీల్చి చెండాలాడుతూ సంపూర్ణ తేజస్సుతో ప్రత్యక్షమయ్యాడు. పరిసరాలు ఒక్కసారిగా ప్రకాశవంతమయ్యాయి. దాంతో ఆ యువకుడు హుషారుగా నడవసాగాడు. అయితే అతని ముందు కొద్ది దూరంలో మరో ముగ్గురు బాటసారులు నడుస్తూ టక్కున ఆగారు. ఆ యువకుడు తన కోసమే ఆ బాటసారులు ఆగి ఎదురు చూస్తున్నారని భావించి గబగబా నడిచి వాళ్లను కలుసుకున్నాడు. తర్వాత అతను ఇక్కడికి మీరెప్పుడు వచ్చారని అడిగాడు. దానికి వారు మేము ఇప్పుడే వచ్చామన్నారు. అంతే, కల చెదిరిపోయింది. భళ్ళున తెల్లారింది. ఆ యువకుడు ఆలోచనలో పడిపోయాడు. రాత్రి తాను కలలో చూసిన ఆ ముగ్గురు బాటసారులు అలీ బిన్ అబూ తాలిబ్ రజియల్లాహు అన్హు, జైద్ బిన్ హారిస్ రజియల్లాహు అన్హు, అబూబకర్ రజియల్లాహు అన్హు కొత్తగా ఇస్లాం స్వీకరించినట్లు వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి రహస్యంగా ధర్మ ప్రచారం చేస్తున్నారని తెలిసింది. అంతే, బహుశా అల్లా తనకేదో మేలు చేయగోరుతున్నట్లు చీకటి లోయల నుండి తీసి వెలుగు బాటలో నడిపించదలిచినట్లు భావించాడు యువకుడు. వెంటనే అతను కాలకృత్యాలు ముగించుకొని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కలుసుకోవడానికి బయలుదేరాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అసర్ నమాజు చేసి కూర్చున్నారు. ఆయన ఆ యువకుణ్ణి చూడగానే సాధారణంగా ఆహ్వానించి హితబోధ చేశారు. ప్రవక్త హితోక్తులతో ప్రభావితుడై అతను అప్పటికప్పుడే సద్వచనం లా ఇలాహ ఇల్లల్లా అని కల్మా పఠించి ఇస్లాం స్వీకరించారు. ఆ యువకుడే సాద్ బిన్ అబీ వఖాస్ రజియల్లాహు అన్హు. ఇస్లాం స్వీకరించిన పురుషుల్లో ఆయన నాలుగవ వ్యక్తి. హజరత్ సాద్ రజియల్లాహు అన్హు ఇస్లాం స్వీకరించగానే మొట్టమొదట ఆయనకు తన మాతృమూర్తి నుండే పరీక్ష ఎదురయ్యింది. కొడుకు ఇస్లాం స్వీకరించాడని తెలియగానే ఆమె తోక తొక్కిన పాములా కస్సుబుస్సుమంటూ బుసలు కొట్టసాగింది. సాద్ రజియల్లాహునుతో తమ తల్లి, సాద్ విను, దైవ సాక్షిగా చెబుతున్నాను, నువ్వీ కొత్త మతాన్ని వదులుకోనంత వరకు నేను కూడా నీళ్లు మానేస్తాను, ఆకలి దప్పికలతో మాడి చచ్చినా సరే అన్నది ఆమె. అమ్మా, నువ్విలా చేయకు, నేనీ ధర్మాన్ని వదులుకోలేను, ఇదే మనిషికి ముక్తి మంచి మార్గం చూపుతుంది అని బ్రతిమిలాడసాగారు. కానీ ఆ తల్లి పంతానికి పోయి అన్నం మానేసి పస్తులతో రోజు రోజుకు చిక్కుకుపోసాగింది. కొడుకు కాళ్లా వేళ్లా పడి బ్రతిమలాడినా వినలేదు ఆమె. చివరికి ఆ కుమారరత్నం కూడా పట్టు వీడకుండా, అమ్మ అయితే నా నిర్ణయం కూడా విను. అప్పుడు సాద్ రజియల్లాహు వారు తమ తల్లితో ఈ విధంగా అన్నారు, అమ్మ, నువ్వంటే నా ప్రాణం కన్నా ఎక్కువ ప్రాణం నాకు. కానీ నాకు 100 ప్రాణాలుండి ఒక్కొక్క ప్రాణం పోతున్నా కూడా నేను ఈ ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టను అని అన్నారు. ఆ మాట విని తల్లి ఈ విధంగా అనుకుంది, ఇతను నా కుమారుడే, నా పట్టుదలే ఇతనికి కూడా ఉంది. ఇస్లాం గురించి ఇంత ఖచ్చితంగా ఉన్నాడంటే తప్పనిసరిగా అది సరైన ధర్మం అని భావించి దాంతో ఆ మాతృమూర్తి ఎలాగో తన పంతం మానేసి దిగివచ్చింది. తనకే అంత పట్టుదల ఉంటే తన కడుపున పుట్టిన వీడికి మరెంత పట్టుదల ఉండాలి అని భావించిందేమో. తనకు కొంచెం దూరంలో ఉన్న అన్నం కంచాన్ని ముందుకు లాక్కుంది ఆమె. దాంతో ఖురాను గ్రంథంలో ఒక వాక్యమే అవతరించింది. నా పట్ల కృతజ్ఞుడవై ఉండు, నీ తల్లిదండ్రుల పట్ల కూడా కృతజ్ఞత భావంతో మసులుకో. నీవు చివరికి నా దగ్గరికి రావలసి ఉంది. అయితే నీకు తెలియని దాన్ని నాకు సాటి కల్పించమని ఒత్తిడి చేస్తే మటుకు నీవు వారి మాట ఎన్నటికీ వినకు. ప్రపంచంలో వారి పట్ల సత్వర్తనం కలిగి ఉండు. అనుసరణ విషయంలో మాత్రం నా వైపు మరలిన వారి మార్గాన్ని అనుసరించు. చివరికి మీరంతా నా దగ్గరికే తిరిగి రావలసి ఉంది అని దివ్య ఖురాన్లోని వాక్యం అవతరించింది. సాద్ బిన్ అబీ వఖాస్ రజియల్లాహు అన్హు ఇస్లాం స్వీకరించిన తరువాత అనేక ఇబ్బందులకు గురయ్యారు. ముఖ్యంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో షోబే అబూ తాలిబ్లో సాంఘిక నిర్బంధానికి గురయ్యారు. దీనివల్ల పరిస్థితి విషమించడంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచరుల్ని అబీసీనియాకు వలస పొమ్మని చెప్పారు. ఇలా చాలా మంది అబీసీనియాకు వలస పోగా సాద్ రజియల్లాహునుతో పాటు కొద్ది మంది మాత్రమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అంటిపెట్టుకొని అవిశ్వాసులు పెట్టే బాధలు భరిస్తూ దుర్భర జీవితం గడపసాగారు. ఇలా నెల రెండు నెలల వరకు వరుసగా 3 ఏండ్లు సాగిన నిర్బంధానికి గురై అష్ట కష్టాలు పడ్డారు. తిండికి బట్టకు వారు అనుభవించని బాధలు లేవు. అంటే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు మక్కావాసులు 3 సంవత్సరాలు వెలివేశారు. వారికి తిండి బట్ట ఏమీ ఇవ్వకూడదని ఆజ్ఞాపించారు. 3 సంవత్సరాలు చాలా పస్తులు, చాలా కష్టాలతో అక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో గడిపారు. దీనినే షోబే అబూ తాలిబ్ అని అంటారు. ఒకరోజు హజరత్ సాద్ బిన్ అబీ వఖాస్ రజియల్లాహు అన్హు తినడానికి ఏమీ దొరక్క ఎంతో బాధపడసాగారు. అలాంటి పరిస్థితిలో ఓ చోట ఎండిన తోలు ముక్క దొరికితే అదే మహాభాగ్యమని భావించి దాన్ని శుభ్రంగా కడిగి కాల్చి నీళ్లల్లో నానబెట్టారు. అలా నీళ్లల్లో నానిన ఆ తొక్క ముక్కను తిని ఆయన ఆకలి మంట చల్లార్చుకున్నారు. సాద్ బిన్ అబూ వఖాస్ రజియల్లాహు అన్హు మక్కా నుండి మదీనాకు వలసపోయిన తర్వాత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఖలీఫా ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు పాలనా కాలంలో ఈరానీయులకు వ్యతిరేకంగా జరిగిన యుద్ధాల్లో ఆయన రచించిన సమర వ్యూహాలు ప్రత్యేకంగా ప్రస్తావించదగినవే. ఖాదీసియా యుద్ధ సమయంలో సేనాపతి హజరత్ సాద్ బిన్ అబూ వఖాబ్ రజియల్లాహు అన్హు సయాటికా వ్యాధితో బాధపడసాగారు. దానికి తోడు ఇప్పుడు ఆయన వంటిపై కురుపులు కూడా లేచాయి. దానివల్ల ఆయన యుద్ధం చేసే పరిస్థితిలో లేకుండా పోయారు. అంచేత ఆయన అక్కడున్న ఓ పురాతన భవనం కప్పు మీద కూర్చొని తన స్థానంలో ఖాలిద్ బిన్ అర్ఫతహ రజియల్లాహును యుద్ధ భూమి సేనాపతిగా నియమించారు. అయితే యుద్ధ వ్యూహాలు, రణరంగంలో మార్పులను సంబంధించిన అధికారాలన్నీ తన ఆధీనంలోనే ఉంచుకున్నారు. ఆ యుద్ధంలో శత్రుపక్షం ఏనుగుల బీభత్సకాండలో అనేక మంది ముస్లింలు చనిపోయారు. అంచేత మరునాడు ముస్లింలు సేనాపతి ఆదేశంతో వంటెలు ఏనుగుల్లా భయంకరంగా కనిపించడానికి ఉయ్యాలలాంటి వస్తువులు తయారు చేసి వాటి మూపురాలపై నుంచి కిందికి వ్రేలాడదీశారు. ఇరాన్ గుర్రాలు వాటిని చూసి బెదిరిపోయి అడ్డదిడ్డంగా పరుగెత్తసాగాయి. దాంతో ఇరానీయులు చాలా మంది గాయపడ్డారు. ముస్లింలు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూ అనేక మందిని వధించారు. ఆ తర్వాత జరిగిన యుద్ధాల్లో ముస్లిం సేనలు బహ్రె షేర్ను ఆక్రమించుకోగానే ఇరాన్ చక్రవర్తి ఇరాన్ రాజధాని మదయాన్ నుంచి హల్వాన్ కు పారిపోయాడు. సేనాపతి సాద్ రజియల్లాహు అన్హు వీలైనంత త్వరగా మదయాన్ను వశపరుచుకోవాలని భావించారు. కానీ బహ్రే షేర్ కు మదయాన్ కు మధ్య భయంకరమైన దజ్లా నది ఉంది. ఇరాన్ సైనికులు బహ్రే షేర్ నుంచి పారిపోతూ దజ్లా మీదున్న వంతెనను పూర్తిగా కూలగొట్టారు. అంటే ఈ ముస్లింలు అక్కడికి రాకూడదని. దాంతో ముస్లింలను నది దాటడం చాలా కష్టమైపోయింది. ఏమైనప్పటికీ ముస్లింలు నది దాటటానికి నిర్ణయించుకున్నారు. సేనాపతి సాద్ రజియల్లాహు అన్హు వారు 600 మంది వీలుగాండ్రలను నది గట్టు మీద నియమించారు. తర్వాత మిగతా సైన్యానికి తగిన ఆదేశాలిచ్చి నది దాటేందుకు సిద్ధపరిచారు. తర్వాత ఆయన అల్లాపై భారం వేసి దైవనామాన్ని స్మరిస్తూ తాను కూర్చున్న గుర్రాన్ని నదిలోకి తోలారు. సేనాపతి అనుసరిస్తున్న సైనికులంతా ధైర్యం చేసి తమ తమ గుర్రాలను నదిలోకి తోలారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలతో పరవళ్లు తొక్కుతున్న దజ్లా నదిలో ఈ గుర్రాలన్నీ చిన్న చిన్న పడవల్లా, నీటి గుర్రాల్లా మాదిరిగా ముందుకు సాగాయి. ఇలా నది మధ్యకు చేరుకోగానే నది ఆవల తీరంలో కాపు కాస్తున్న ఇరాన్ వీలుగాండ్రులు లేచి బాణాలు ఎక్కుపెట్టనారంభించారు. వెంటనే నది ఈవల కూర్చున్న ముస్లిం వీలుగాండ్రులు వారిపై బలంగా బాణాల వర్షం కురిపించారు. దాంతో వారు అనేక మంది గాయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయారు. దారి సులభతరంగా కావడంతో ముస్లిం యోధులు సునాయాసంగా నది దాటిపోయి ఇరాన్ సైనికుల్ని చీమల్లా నలిపివేశారు. బ్రతికి బయటపడిన వారు పిక్కల బలం కొద్దీ పారిపోయారు. అప్పుడు ముస్లింలు మదయాన్ని వశపరుచుకున్నారు. అల్లా సాద్ బిన్ అబి వఖాస్ రజియల్లాహు అన్హుకు దీర్ఘాయుష్తో పాటు అత్యధిక ఐశ్వర్యం కూడా ప్రసాదించాడు. అయితే తనకు అంతిమ ఘడియలు సమీపించినప్పుడు ఆయన తాను దాచుకున్న ఓ పాత చొక్కా తెప్పించుకొని తన వారసులను ఇలా హితోపదేశం చేశారు. నేను చనిపోయిన తర్వాత నా భౌతిక గాయానికి ఈ చొక్కా తొడిగించండి. నేను ఈ చొక్కా ధరించే బదర్ యుద్ధంలో పాల్గొని అవిశ్వాసులతో పోరాడాను. అంచేతే ఇప్పుడు నేను ఈ చొక్కా ధరించే నా ప్రభు సన్నిధికి వెళ్ళదలుచుకున్నాను అని అన్నారు.